మీకు దగ్గు జలుబు ఉందా? అయితే వెంటనే ఈ రెసిపీ చేసుకొని తినండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా 6 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకుందాం. అలాగే కొంచెం చింతపండు వేసుకొని టమాటో ప్యూరీ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులో స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే స్పూన్ మిరియాలను వేసుకొని దంచుకుందాము. కొన్ని మెంతులు, నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రబ్బలు వేసుకొని బరకగా దంచుకుందాము. మెయిన్ ఫ్లేవరు టేస్ట్ వీటితోటే వస్తుందండి. దగ్గు జలుబు జ్వరం ఏమొచ్చినా సరే మనకి గొంతు సమస్యలకి చాలా మంచిది. చలికాలం వర్షాకాలంలో అయితే ఈ miriyalachaaru చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. సూప్ లాగా తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు రెడీ చేసుకుందాము. ఇందాక మనం టమాటో ప్యూరీ పట్టుకున్నాం కదా, అందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పోపులో వేసుకుందాము. ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని ఈ చారులు మరగపెట్టుకుందాము. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందాక మనం దంచుకున్న పౌడర్ ఇందులో వేసి అలాగే ధనియాల పొడి వేసి 5 నిమిషాలు మరిగించుకుందాము. లాస్ట్ లో కొంచెం ఇంగువ, చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు వేసి స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మిరియాల చారుని. మనం వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అలాగే మనం సూప్ లాగా కూడా తాగొచ్చు.